గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అన్న సినిమా డైలాగ్ ను వినే ఉంటారు. అదేంటి ఇప్పుడు ఆ డైలాగ్ ఎందుకు అనుకుంటున్నారా? ప్రస్తుతం ఏపీలో రాజకీయ పరిస్థితులను చూస్తే ఎవరికైనా అదే డైలాగ్ గుర్తుకు వస్తుంది. ప్రత్యర్థిని ఎదుర్కోవడానికి అందరూ కలిసి ఓ గుంపుగా ఏర్పడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఒక్కరైనా ఆ ప్రత్యర్థి ఎంత బలవంతుడనేది ఇప్పుడు ఏపీలో కనిపిస్తున్న రాజకీయ చిత్రం చూస్తుంటే అది నిజం అనిపిస్తోంది. ఆనాడు రెండు వేల తొమ్మిదిలో దివంగత నేత వైఎస్ఆర్ ను ఎదుర్కొనేందుకు ప్రత్యర్థి పార్టీలు టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం కలిసి మహాకూటమిగా ఏర్పడ్డాయి. అలాగే సినీ నటుడు ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీ కూడా కాస్త దూకుడు కనబరిచేది. వీరందరికీ పోటీగా నిలబడి వైఎస్ఆర్ సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేసిందన్న సంగతి తెలిసిందే. అంతేకాదు, రెండోసారి యూపీఏ ప్రభుత్వం ఏర్పాటుకు ముప్పై మూడు ఎంపీ సీట్లు ఆంధ్రప్రదేశ్ నుండే కావడం విశేషం. అప్పటి అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మొత్తం రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు గాను కాంగ్రెస్ నూట యాభై ఏడు సీట్లు సాధించగా టీడీపీ, టీఆర్ఎస్ వామపక్షాలు కలిసి ఏర్పాటు చేసిన మహాకూటమి నూట ఆరు స్థానాలను గెలిచింది. అలాగే ప్రజారాజ్యం పద్దెనిమిది సీట్లు, ఇతరులు మరో పదమూడు సీట్లు గెలిచారు. చివరకు అంతిమంగా వైఎస్ఆర్ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారు. సమర్థుడైన నాయకుడు ఎదురుగా ఉన్న సమయంలో వారికి ఎదురుగా కొంతమంది కలిసొచ్చినా వారు నిలవలేరన్న దానికి నిదర్శనంగా నిలుస్తోంది. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు రానున్న నేపథ్యంలో టీడీపీ, జనసేన పొత్తులో ఉన్నాయి. అటు బీజేపీని కూడా ఆ కూటమిలోకి తీసుకురావడానికి chandrababu పవన్ తో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా ప్రయత్నాలు చేస్తున్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. బీజేపీని కూడా కలుపుకునేందుకు ప్రయత్నిస్తున్న chandrababu అవసరమైతే కమ్యూనిస్టు పార్టీలను కూడా కలిపేసుకుంటారనడంలో ఏమాత్రం సందేహం అక్కర్లేదు. అయితే జనసేన టీడీపీ పొత్తులో ఉన్నప్పటికీ ఎవరికి ఎన్ని సీట్లు అనే విషయంలో మాత్రం క్లారిటీ రాలేదు. మరోవైపు అధికార పార్టీగా ఉన్న వైసీపీలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆ పార్టీ అధినేత jagan తాను చేసిన సంక్షేమం, అందించిన పథకాలను చూసి ఓటేయాలంటున్నారు. అంతేకాదు, తనకు వేరే ఏ ఇతర పార్టీతో పొత్తు వద్దని ప్రజలే మద్దతుదారులను చెబుతున్నారు jagan. ఏపీలో ప్రస్తుత పరిస్థితులను చూస్తున్న ప్రజలు మళ్లీ రెండు వేల తొమ్మిది రిపీట్ అవుతుందని అంటున్నారట. ఆనాడు వైఎస్ఆర్ ప్రత్యర్థుల కూటమిపై విజయం సాధించినట్లుగానే ఇప్పుడు సింగిల్ గా బరిలో దిగుతున్న సీఎం jagan ప్రత్యర్థులపై ఘన విజయం సాధిస్తారని చెబుతున్నారు.